నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేర్ మార్కెట్లో ఉన్నాం. పెబ్బేర్ మార్కెట్లో వచ్చేసి పశువుల ధర, గేదెల ధరలు అనేటివి ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వారం మార్కెట్లో రేట్లు, గేదెల మార్కెట్ల రేట్లు అనేటివి ఎంత నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే కనుక్కుందాం. ఓకే, ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది ఇది. ఇక్కడైతే పాలిచ్చే గేదెలు, నెక్స్ట్ బర్రె పడ్డలు, బుల్స్ కూడా దొరుకుతాయి, అంటే దున్నపోతులు కూడా దొరుకుతాయి ఇక్కడ. బ్రీడింగ్ దున్నపోతులు కూడా దొరుకుతాయి మార్కెట్లో. అయితే ఒకసారి అయితే ఇక్కడ అయితే గేదెలు ఉన్నాయి, ఒకసారి వీటి ధర అనేది ఏం చెప్తున్నా అనేది అడుగుదాం, అడిగి కనుక్కుందాం రేట్ ఎంత నడుస్తుందో. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు?
65 చెప్తున్నా.
65,000. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 65,000 అయితే రేట్ చెప్తుంది. ఇది ఎన్ని ఈతలు? ఇది ఫస్ట్ ఈతనా?
ఫస్ట్ ఇతనే.
ఫస్ట్ ఈతనంట. పాలు?
3.5.
పూటకా? పూటకు 3.5 అంటే రోజుకి 7 లీటర్లు చెప్తున్నావా? రోజుకి 7 లీటర్ల పాలు చెప్తుంది. ఇది దూడ కేయనా పోతా?
దున్నపోతు.
దూడ అయితే కేయ, కేయ కాదు, పోత అన్నట్టు అయితే చెప్తుంది దూడ. అది ఇదేం చెప్తున్నా?
72.
ఇది 72,000 చెప్తున్నా. దూడ ఉందా దీనికి?
అదే.
ఓకే, దూడ అయితే ఉంది. ఇది 72,000 చెప్తుంది. ఇది మార్కెట్కి వచ్చింది, పెబ్బేరు మార్కెట్. ఎవరు మీది?
మునగాల.
మునగాల. మునగాల నుంచి అయితే వీళ్ళు మార్కెట్కి వచ్చింది. అడిగిరా ఎవరన్నా దీన్ని? ఎంతవరకు అడిగిన?
64.
64,000. పాలేం చెప్తున్నావు?
4, 3 ఇస్తుంది.
4, 3. రోజుకి 7 లీటర్ల పాలు చెప్తుండు. పెబ్బేరు మార్కెట్. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
ఫోన్ నంబర్ మనకు తెలియదు అబ్బా.
తెలియదా? మునగాల అంటే ఎక్కడ వస్తుంది?
గూడూరు.
గూడూరు మునగాల. జిల్లా?
కర్నూలు.
కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు వీళ్ళు మార్కెట్కి. అయితే రైతుల దగ్గర అయితే ఎక్కువ పెద్ద మొత్తంలో అయితే ఏం రాలే గేదెలు, పెద్ద సైజు గేదెలు ఓన్లీ వ్యాపారస్తుల దగ్గరనే ఉన్నాయి. హెవీ సైజు గేదెలు మార్కెట్కి అయితే వచ్చాయి. చిన్న సైజు ఎద్దులు, చిన్న సైజు గేదెలు మాత్రమే ఉన్నాయి పెబ్బేరు మార్కెట్. ఇక్కడైతే ఉన్నాయి ఒక ఐదారు గేదెల దాకా మంచివి. దీని ధరలు అనేటివి ఒకసారి కనుక్కుంటా. ఇలా అవసరమైతే ఎవరైనా కాల్ చేసి వీళ్ళ దగ్గర అయితే మాట్లాడుకోండి. మిగతా అన్నీ కొద్దిగా బక్క చిక్కినట్లు ఉన్నాయి గేదెలు, అంత మంచిగా అనిపించట్లేదు. వీటిని అయితే అడుగుతా ఒకసారి రేటు ఏం చెప్తున్నా అనేది. అన్న, మీవేనా ఇవి? ఏం చెప్తున్నా రేటు? 1.50. రెండు కలిసా? ఎన్ని ఈతలు? రెండు, మూడు ఈతలేనా? పాలు?
9 లీటర్లు ఇస్తుంది, అది 7 ఇస్తుంది.
ఇది 7 లీటర్లు.
సాయంకాలం కలిసి.
ఇది పొద్దున సాయంత్రం 7 లీటర్లు అంట. అది వచ్చేసి 9 లీటర్లు అంటుండు పాలు. పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి ఇవి. ఎవరు అన్న ఇది? రాంపురం. ఈ పెబ్బేరు పక్కల రాంపురం, పెబ్బేరు పక్కల రాంపురం అంటే ఇతను వచ్చేసి పెబ్బేరు మార్కెట్. అయితే ఇతని దగ్గర అయితే కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటే కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోండి. పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. అన్న ఫోన్ నెంబర్ ఎప్పుడు ఒకసారి?
99 89 27 96 18.
9989279618. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. ఇలా పెబ్బేరు పక్కల రాంపురం గ్రామం అంటే. ఒకవేళ అమ్ముడు పోకుంటే మీరు కాల్ చేసి మాట్లాడుకోండి. అనవసరమైన కాల్స్ మాత్రం చేయొద్దండి. కొన్న వాళ్ళు అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
పెట్టాలి మన పెట్టకపోతే.
ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగుదాం. ఇది ఎవరిది మరి, ఏం చెప్తుండో రేటు.
చేసి నేను చెప్పినా కానీ
అన్న ఎవరిది ఇది తెలియదా? ఇదేం చెప్తున్నానా?
1.10 చెప్పినాడు.
1.10 చెప్తుండా
85కి అడుగుతున్నాం.
ఫ్రెండ్స్? ఇదైతే 1.10 చెప్పిండంట. 85 వరకు అయితే అడుగుతున్నంట. పెబ్బేరు మార్కెట్కి వచ్చింది ఇది.
టైం అయినప్పుడు చేస్తారు కానీ నీకు అనుకున్నప్పుడే చేస్తారు.
అయిందండి.
లే అంటే నాకు నేను డేట్ రాసుకుని నాకు లేదు.
అన్న ఎన్ని ఇతలేదు ఇది?
తెలియదన్న, నాతోటైతే రెండో అవుతాయి.
రెండో అవుతానా? ఈ అన్నతోటి అయితే రెండో అవుతానంట. పాలేం చెప్తున్నానా?
లాస్ట్ ఇచ్చేది చెప్పు.
ఒకటి
పాలంటే ఎంత?
6 పైన.
6 పైన.
లోపల చెప్పరాదు అక్కడ.
పూటకు 6 పైన అంటున్నా.
లోపలంటే 80 అంటే 80లకు వస్తాయా చెప్పారు. మళ్ళీ ఏంటి
ఎంత
ఇచ్చేది ఉంటే చెప్పు.
ఇచ్చేదంటే 1.8 చెప్పి దాన్ని తగ్గట్టు అడగానా ఇస్తానే చెప్తున్నా. కానీ నీవు 82 అంటే నేను 82కే ఇంక నేను లోపల చెప్తే ఇంకా కిందికే అవుతుంది.
వ్యాపారం అయితే అవుతుంది అది.
కానీ
పాలు పడితే ఎక్కడ పోయి?
అండ్ ఇక్కడైతే ఇదైతే వ్యాపారం అయితే అవుతుంది. గేదె పెబ్బేరు మార్కెట్ ఎంతకైతుందో తెలియదు.
గంధము
55,000 కూడా వద్దంట వ్యాపారం.
అది.
అయితే వ్యాపారం అయితే అవుతుంది. 55,000, 55,000కు అయితే, 55,000కు అయితే ఇవ్వను అంటున్నాడు మార్కెట్. ఈ వారం అయితే మార్కెట్లో అయితే కొద్దిగా ఎక్కువ పెద్ద సైజు గేదెలు కూడా రాలే మార్కెట్కి, చాలా తక్కువనే ఉన్నాయి. చిన్న హెవీ సైజు గేదెలు అయితే లేవు. గేదెలు అయితే తక్కువనే వచ్చినాయి మార్కెట్కి. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. గేదెల మార్కెట్ ప్రతి శనివారం అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఉన్న గేదెలు మాత్రం మినిమం ఒక గేదె వచ్చేసి 1,00,000 రూపాయల పైన అయితే ఉంటుంది. ఇవి డైరీ ఫార్మర్స్కి అయితే మంచిగా యూజ్ అవుతుంది, రైతులకు. మినిమం 1,00,000 పైన అయితే చెప్తారు ఇవి గేదెలు. పెద్ద సైజు గేదెలు, హెవీ గేదెలు ఇవి. ఇవి వ్యాపారస్తులే కాబట్టి చాలా వరకు అయితే నేనైతే రేట్లు అడిగి ట్రై చేసిన, కానీ వాళ్ళైతే రేట్లు అయితే చెప్పట్లేదు గేదెలు. ఎందుకు చెప్పట్లేదు అని వ్యాపారస్తులను అడిగితే వాళ్ళు ఏమంటున్నారు అంటే, ఈ వీడియోస్లలో చూసి ఈ గేదెలు అమ్మిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఇబ్బంది పెడతారంట. అంటే రేటు మీరు మా దగ్గర ఇంత కొని ఇంత ఎక్కువ అమ్ముకుంటున్నారా ఏంది అనేది అని వాళ్ళకి తెలుస్తుంది కదా, ఇంత రేటు పోయిందని వాళ్ళు ఇంత రేటు చెప్తున్నారని అమ్మిన వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి వాళ్ళు ఇంకొకసారి వీళ్ళు వ్యాపారస్తులు వెళ్ళినప్పుడు వాళ్ళకు ధరలు అనేటివి పడనీయట్లేదంట. అందుకని వీళ్ళు రేట్లు అయితే చెప్పట్లేదు. మినిమం ఇవైతే 1,00,000 పైన ఉంటాయి.